అందరికీ నమస్కారం. కార్తీక పురాణం ఏడవ రోజు కథ సారాంశానికి స్వాగతం. ఈరోజు అధ్యాయంలో కన్యాదానం, ఉపనయనం యొక్క విశిష్టత, అలాగే నిషిద్ధ ఆహారాల గురించి తెలుసుకుందాం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు కార్తీక మాస ధర్మాలను వివరిస్తూ ఈ మాసంలో ఆచరించవలసిన పవిత్ర కార్యాలను, నిషిద్ధములను గురించి చెబుతారు. ఉపనయన దాన విశిష్టత. కార్తీక మాసంలో చేయదగిన మహాపుణ్యకార్యాల్లో ఒకటిది పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేయించడం. ఉపనయన ఖర్చు భరించిన లేదా కనీస మంత్రాక్షతలు దక్షిణతో సంభావన చేసిన మహాపాపాలు నశిస్తాయి. వంద రావి చెట్లు నాటినా, పదివేల చెరువులు తవ్వించినా వచ్చే పుణ్యం ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేయించడం వలన కలిగే పుణ్యంలో పదహారవ వంతుకు కూడా సమానం కాదు. దీనిని కార్తీకంలో సంకల్పం చెప్పుకొని మాఘంలో లేదా వైశాఖంలో పూర్తి చేయించాలని ధర్మవేత్తలు తెలిపారు. కన్యాదాన మహిమ. ఉపనయనం కంటే కూడా కన్యాదానం మరింత ముఖ్యమైనదని వశిష్ఠులు ఉద్ఘాటించారు. కార్తీక మాసంలో భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేసిన వారు తాము తరించడమే కాక తమ పితృదేవతలను కూడా వైకుంఠ ప్రాప్తిని పొందేలా చేస్తారు. రాజ్యభ్రష్టుడైన సువీర చక్రవర్తి పేదరికంలో కుమార్తెను కన్యాదానం చేయకుండా ధనానికి విక్రయిస్తాడు. కన్యా విక్రయం మహాపాపమని తెలుసుకున్న తరువాత రెండో కుమార్తెను కార్తీక మాసంలో ధర్మంగా కన్యాదానం చేయగా ఆ ఒక్క పుణ్యం వలన అతని పాపాలు నశించి పూర్వీకులతో సహా స్వర్గాన్ని చేరుకుంటాడు. శక్తి ఉండి కూడా కన్యాదానం పట్ల ఉదాసీనత చూపేవారు శాశ్వత నరకానికి వెళ్తారని పురాణ స్పష్టం చేస్తుంది. ఈ పవిత్ర మాసంలో కొన్ని ఆహార నియమాలు పాటించడం తప్పనిసరి. శ్రాద్ధాలకు భోజనానికి వెళ్ళడం పితృశేషం మానివేయాల్సినవి. నువ్వులను దానం పట్టడం, మాంసాహారం, ఉల్లి, వెల్లుల్లి వంటి తామసగుణం పెంచే పదార్థాలు తినకూడదు. పగటిపూట నిద్ర, కంచు పాత్రలో భోజనం వంటి నియమాలను కూడా పాటించాలి. ఏకాదశి రోజున రాత్రింబవళ్ళు భోజనం చేయకూడదు. ఈ నియమాలను పాటించడం ద్వారా భక్తులు శివకేశవుల అనుగ్రహాన్ని పొందుతారని పురాణం చెబుతోంది. కార్తీకంలో ఆచరించాల్సిన మహాధర్మాలు, పాటించాల్సిన నిషిద్ధ నియమాలు ఎంతో ముఖ్యమైనవి. ఈ కథా సారాంశాన్ని అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపటి ఎనిమిదవ రోజు కథతో కలుసుకుందాం. శుభం.